చేసిన వేణుగోపాలాచారి గారికి వారితో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి స్వాగతం, సుస్వాగతం.
హలో.
వారితో పాటు మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు రత్నాకర్ గారికి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి 10 ఏళ్ల దుర్పరిపాలన తర్వాత మరి మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్రంలో మరి సంవత్సరం కాలంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో మరి అనేక రేవంత్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్రానికి చేపట్టాయి. ఈ అన్ని పనులకు సంబంధించి మరి ఈ రోజు కార్యక్రమాల గురించి మీ అందరికీ గుర్తు చేస్తూ ఒకసారి మీ అందరికీ వివరించి ఈ సుదర్శన్ రెడ్డి గారు, వారితో పాటు వేణుగోపాల్ సార్ గారు, వారితో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్లు అందరూ ఈ రోజు
నేడు శివాజీ నగర్లోని ఈరోజు ప్రజా పాలన కార్యక్రమం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడానికి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, బోధన్ శాసనసభ సభ్యులు మరియు మాజీ కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు, ఈ కార్యక్రమం ఇన్ఛార్జ్ సముద్రాల వేణుగోపాలాచారి గారు మరియు నుడా చైర్మన్ కేశవేనన్న గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. నేడు డిసెంబర్ 9 వచ్చే నాటికి పెద్దలు, వ్యవసాయదారులు అందరి మూలంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు అయ్యింది. దాని ఫలాల్ని రేవంత్ రెడ్డి గారు అనునిత్యం కష్టపడుతూ గత ప్రభుత్వం 9 సంవత్సరాల పరిపాలనలో 8 లక్షల కోట్లు అప్పు చేస్తే ఆ అప్పుని కట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ రేవంత్ రెడ్డి గారు వ్యవసాయదారులకు రుణమాఫీ, మహిళలకు 500కే సిలిండరు, విద్యుత్తు 200 యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి విద్యుత్తు అన్నీ చేస్తూ మీకు ఇంకా రావాల్సినవి పెన్షన్లు పెంచడం, మీకు ఖాళీ ప్లాట్లు ఉంటే 5 లక్షల రూపాయలు ఇచ్చే వాగ్దానాన్ని, రేషన్ కార్డులని ఇవన్నిటినీ ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజెప్పడానికి ఇక్కడికి వచ్చాము. మిగతా విషయాలన్నీ పెద్దలు తెలియజేస్తారు. నాకు ఈ అవకాశం కలుగజేసిన గోపి గారికి, అవిన్ గారికి ధన్యవాదాలు.
మిత్రుడు గోపి గారికి, పెద్దలు ఫార్మర్ మినిస్టర్ మన నిర్మలే వేణుగోపాలాచారి గారికి, అదేవిధంగా వేణు గారికి, అవీన్ గారికి, రత్నాకర్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన మీరు అందరికి రాజకీయంలో ఉంటూ డి శ్రీనివాస్ గారు మేము కలిసి పనిచేశాం. అటువంటిది కాంగ్రెస్ ఉన్నప్పుడు 10 సంవత్సరాల క్రితము మన పిల్లలు చదువుకోవటానికి కాలేజీలు పెట్టాం, స్కూళ్ళు కట్టాం, సబ్ స్టేషన్లు పెట్టుకున్నాం. మనం అందరం ఎట్లా బాగుపడతామని చేసినాం. కానీ పోయిన ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఒక్క ఉద్యోగం లేకుండా మన పిల్లలకు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పారు, పువ్వు గుర్తు సంవత్సరం 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తారు పిల్లలకంట, ఏమీ లేవు. కేసీఆర్ చెప్పారు ఇంటింటికి ఉద్యోగం అన్నాడా లేదా? మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మీ అందరి ఆలోచన మేరకు కాంగ్రెస్ పార్టీని గెలిపించాం. గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఒక యువకుడు, చేయాలని పట్టుదల ఉంది.
మనము ఈ 10 నెలల్లో ఏమి చేసినామో ప్రజలకు చెప్పడానికి ప్రజాపాలన పెట్టుకున్నాం. ఇప్పుడు ఓట్లు ఏం లేవు. మీరందరూ మనమందరం ఉన్న భూములు పిల్లలు డివైడ్ అయినా కొద్దీ 10 ఎకరాలు ఉంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే మనిషికి 2 ఎకరాలు వస్తున్నాయి. దాని మీద బతకలేము. ఉద్యోగాలు ఉండాలి, ఉద్యోగాలు లేవు. ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు మనం వచ్చే ఏడాది అయినా నిన్నటికి నిన్న ఓట్లు లెక్క చేసినట్టు నిన్ననైనా నిన్న గెలిచిన లిస్ట్ వచ్చింది. ఎవరెవరు గెలిచింది అది, వీడు ఏం గెలిచింది? కాంగ్రెస్ అయినా అట్లనా? మరి లెక్క చేస్తే కాంగ్రెస్ గెలిచింది. రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాం. ఆయన ఏం చేసిండు? ఈ దుర్మార్గులు చేసిన పనులకు 10 సంవత్సరాల్లో మనము మన పిల్లలు బాధపడుతున్నాయని మా ఆలోచన మేరకు ఆలోచించి కనీస సౌకర్యాలు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు, మనం ఉండగా గ్యాస్ ఎంత ఉండే, గ్యాస్ సిలిండర్ పుణ్యాత్ములు 1200 చేశారు ఆయన ఈయన కలిసి. ఇప్పుడెంత? 500 సబ్సిడీ చేస్తున్నాం. అదేవిధంగా హాస్పిటల్లో పోతే ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం. ఈ బస్సులలో అయితే మీరందరూ మేము ఇంత తిరుగుతున్నారు అనుకోని మహాచులు వెయ్యిల మంది తిరుగుతూ ఉన్నారు బస్సులలో. సంతోషం అనిపిస్తూ ఉంది. మా భోజనాలు ఒత్తుకుంటున్నారు, మీరు బస్సులు ఏం ఫ్రీ పెట్టినారు సార్, మా దుకాణాలన్నీ బంద్ అవుతున్నారు అంటే నిజామాబాద్కి వస్తున్నారు అని చూస్తూ ఉన్నాం. సరే, ఫ్రీ ఉండేవన్నీ చెప్తారు, కానీ మనం ఈ 10 నెలల్లో 55,000 జాబులు ఇచ్చినాం, ఉద్యోగాలు ఇచ్చాం. ఎవరికి? మన పిల్లలకు 50,000 జాబులు ఇచ్చాం, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. కాలేరం కానీ మన పిల్లలు భోజనం చేయటానికి హాస్టల్లో పడితే రూపాయికి 40% పెంచినాం, 40% పెంచినాం, 40 పైసలు పెంచినాం. ఎందుకు? మన పిల్లలు కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ విధంగా ఎక్కడ కూడా 10 సంవత్సరాలు ఏం పెంచని అవన్నీ ఒకటేసారి పెంచుకుంటా వస్తున్నాం. ఇంకా చేయలేక ఈ పుణ్యాత్ముడు ఏం పని చేయాలి మన డిస్టిక్ లో? బాగా ఆలోచించండి. ఒక్క పని బీజేపీలో అయితేమి టీఆర్ఎస్ అయితేనేమి చెయ్యక మన మీద 8,000 కోట్లు బాకీ తెచ్చిపెట్టు. దానికి అడ్డు ఎంత అవుతున్నది? మనము మన కొరకు ఆఫీసులలో పనిచేసే వాళ్ళని, ఎంప్లాయీస్ని, ఉద్యోగాలను ఎవరితో పెట్టినామో వాళ్ళకు 6,000 ఉద్యోగాలు అవుతాయి. ఈ పుణ్యాత్ముడు చేసిన దానికి బాకీలకు అంటే 6,000 కడతా ఉన్నాం. అంటే మన పైసలలో 30% అంటే అడ్డీలకు లేకుంటే ఇంకా ఎన్ని ఉంచుకునే వాళ్ళం. కాబట్టి ఇవన్నీ మీ అందరికీ చెప్తా ఉన్నాను. మేము ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు కట్టినాం, లిఫ్ట్లు కట్టినాం, అలీసాగర్ పెంచినాం, తెలంగాణ యూనివర్సిటీ తెచ్చినాం. ఇవన్నీ గతం 10-15 ఏళ్ళ కింద తెచ్చినాం. ఇప్పుడు దీనికి దానికి ట్యాక్స్ వేసి తాగుతూ చేస్తూ కూర్చుంటే ట్యాక్స్ అయినా ఏమైనా చేసిందా? వాడు చేయకపోయి వీడు చేయకపోయి. ఇవి మీరందరూ మన పిసిసి ప్రెసిడెంట్ మన డిస్ట్రిక్ట్ కోడికి ఇచ్చినాం, మహేష్ గౌడ్కి ఇచ్చినాం. అంటే కాంగ్రెస్ లో మన ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. మీరందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీతో ఉండాలి. మీ అవసరాలు ఉన్నాయి, భూములు కానీ, హెల్త్ గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ ఏదో ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా అవన్నీ సాధించుకుందాం. ఇప్పుడే కరెంటు బాగున్నదని చెప్తా ఉన్నాడు వాడు గోపి, మన వేణు, వాడు రత్నాకర్ ఉంటే ప్లేస్ దొరకలేదు సబ్ స్టేషన్ వేయాలంటే. మేము ఒక దగ్గర చేసే చూసేస్తా ఉంటాం ప్లేస్. ఇంకో ఇటు ఇటు నాలుగల్ రోడ్ కూడా ఒకటి వేస్తా ఉంటాం. ఎందుకు? ఆడు 10 ఏళ్ళ నుంచి చేయాలి, కరెంట్ ఏమో కాలుతా ఉండాలి, మనకేమో సప్లై అనుకుంటలేదు. ఇవన్నీ తప్పనిసరిగా చేద్దాం. మీరు ఒకటే నా అక్కలు చెల్లెళ్ళు, మంచిగా చేసిన వాళ్ళని మనం మంచి పని చేస్తే ఉంచుకుంటాం, మెచ్చుకుంటాం. ఇల్లు కూడా మంచిగా పని చేస్తూ ఉంటారు రేవంత్ రెడ్డి కానీ మీ పిల్లలు కానీ. తప్పనిసరిగా నా మహిళా సోదరులంతా యూనిటీగా ఉండండి. రేపు కూడా మీ కార్పొరేషన్ కౌన్సిలర్ అంతనే పెట్టారు, కార్పొరేటర్లను కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను, నేను ఒక పెద్ద మనిషిగా ఎక్కడన్నా ఎలక్షన్లో 500 ఇస్తావా 200 ఇస్తావా అనుకుంటే దండం పెట్టాను. 200 ఏం 5 లేదు, ఏమి తీసుకోకుండా ఓట్లేస్తే వాడు షో పట్టి పంపించే బాధ్యత నాది, అంతేనా? వాడు షో బట్టి మీకేమైనా అబ్బాయి వస్తే నేను తీసుకొచ్చి పెడతాం, పెడతాను పెడదాం. ఆ విధంగా ఆలోచించాలి తప్పనిసరిగా బాగుంటుంది. ఇంకా బాగు చేసుకుందాం. ఎమ్మెల్యేలు ఉన్నాం, మన సర్కారు ఉంది. ఈడ మున్సిపాలిటీలా నల్లొస్తలేదు, మోరు తీస్తలేడు అంటే వాడు కార్పొరేటర్ చేయాలి, కార్పొరేటర్ చేయాలంటే మనం గెలిపించాలి. కాబట్టి దయచేసి ఇవన్నీ చేస్తారని నన్ను గుర్తుపట్టారా? మీరు గుర్తుపట్టారా? ఏమో చెప్పలే, ఈ గల్లీలన్నీ తిరిగిన వాళ్ళే. కాకపోతే నిజామాబాద్ ఎప్పుడు కాంటెస్ట్ చేయాలి, ఛాన్స్ ఇస్తలేరు. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ మహిళలు, నా పిల్లలకు ధైర్యం చెప్పండి. ఇంకా ఉద్యోగాలు ఇద్దాం, మంచిగా చేసుకుందాం. మీ అందరికి ఒకటే చెప్తున్నా, మేము కూడా పని చేయకుంటే ఓట్లు వేయద్దు, కానీ పని చేసిన వాడిని ప్రోత్సహించండి దయచేసి. వాడికి కూడా ధైర్యం ఉంటే చేసినోడు, అంతేనా కాదా? ఇప్పుడు నలుగురు పైసలు సంపాదించిన ధైర్యము, వాడికి పోస్ట్ వస్తే అంత ధైర్యం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నాకు వేరే దగ్గర పోయేది కాబట్టి నా అక్కలు, చెల్లెలు, యువకులు, మీరు కూడా యువకులు ఊక గాలి తిరగకుండా బాబు తను పని చేసు అన్ని చేయాల. అరే నువ్వు ఏడ చేస్తావు, నా ఉత్తరం తిరుగుతావు. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
నిజామాబాద్ పరిశీలకుడు అయిన మాజీ ఎంపీ ఆయన వివరంగా మీకు చెప్తారు కాబట్టి కొద్దిగా 10 నిమిషాలు ఓపికతో ఉండి ఆయన మాటలు వినాలని చెప్పి కోరుతూ ఇప్పుడు అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నగర్లో ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం మన పిల్లలకు మొదటి సంవత్సరం బర్త్డే చేస్తాం కదా పిల్లలు పుట్టాక, అట్లనే మీరందరూ చేతి గుర్తుకు వేసిన తర్వాత నిన్న 3వ తారీఖు నాడు కౌంటింగ్ అయింది. దాంట్లో ఎవరు గెలిచిండ్రు? చేతి గుర్తు గెలిచింది. ఇక్కడ మీరు రాముడి పేరు మీద వేరే గుర్తుకు వేసింది అనుకో, కానీ అక్కడ మొత్తం దేశమంతటా చేతి గుర్తు గెలిచింది. నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ముఖ్యమంత్రి అయి నిన్నటికి సంవత్సరం. మనం మన ఇళ్ళల్లో బిడ్డ పుట్టాకనో కొడుకు పుట్టాకనో సంవత్సరం ఫస్ట్ బర్త్డే చేసి అందరినీ పిలుస్తాం కదా. మన వాడకట్టాలని పిలుస్తాము, చుట్టాలను పిలుస్తాము, పక్క వాళ్ళని పిలుస్తాము. అట్లే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీ వల్ల, ముఖ్యంగా మహిళా సోదరుల వల్ల, రైతు వల్ల ఈ సర్కారు వచ్చింది, చేతి గుర్తు వచ్చింది, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. కనుక అందరినీ పిలిచి మనం ఈ సంవత్సరం లోపల మీరు ఓటేసిన తర్వాత ఏం చేసినాం, ఏం చేయలేదు ముచ్చటించండి అని చెప్పి ఈరోజు మొత్తం అంతా మన తెలంగాణ మొత్తం చెప్పిన కాడికి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవనీయులు మరి మాజీ మంత్రివర్యులు, నిజామాబాద్ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకున్న మిత్రులు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వేణు గారికి, రత్నాకర్ గారికి, జావేద్ అక్రమ్ గారికి, అమ్మలకు, పెద్ద మనుషులకు అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు చెప్పిండ్రు, సంవత్సరంలో మనం ఏం చేసినాం, అప్పుడు ఏం చెప్పినాం, ఏం చేసినాం, అప్పుడు ఏం చెప్పినాం. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ వచ్చి, రేవంత్ రెడ్డి గారు వచ్చేసి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చేసి, మరి మోడీ ప్రభుత్వం ఏదైతే మీరు ఇక్కడ పువ్వు గుర్తు కేసు చేసిన ప్రభుత్వం, పువ్వు గుర్తు కేసు ఎమ్మెల్యే, పువ్వు గుర్తు కేసు ఎంపీ, వాళ్ళందరూ ఏం చేసిండ్రు, 1400 రూపాయలు సిలిండర్ పెట్టిండ్రు, అవునా కదా, దేశం అంతటా. మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, కేంద్రం మొత్తం దేశమేలే మోడీ గారు 14 పెట్టినప్పటికి కూడా నేను మీ ఆడపిల్లల కొరకు 500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇస్తున్నారా లేదా? ఎందరికి రాలేదు మీకు? వచ్చిన వాళ్ళు చేయొత్తండి, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు చేయొత్తండి. వచ్చే మీటింగ్ ఇంకా పెద్ద హోదా ఉంటుంది. అందరి దయ వల్ల, నిజామాబాద్ ప్రజల దయ వల్ల, తెలంగాణ రాష్ట్రాల వల్ల పెద్ద హోదా ఉంటుంది. అప్పుడు నిమిషాల మీద ఆర్డర్ ఇచ్చుడే. అట్లని ఆలస్యం చేయము. వచ్చిన వాళ్ళేమో వచ్చిండ్రు ఓకే, రాని వాళ్ళకి ఎందుకంటే మనకు ఉండేది ఎంత. ఇప్పుడు ఇంతకుముందు మీరు పేపర్లో విన్నారు, మీరు అందరూ టీవీ చూస్తున్నారు. మన శివాజీ బీడీ కట్టుకుంటున్నాం, దేశా బీడీ కట్టుకుంటున్నాం, టీవీ చూస్తారు కదా, సినిమాలతో పాటు వార్తలు చూస్తారు కదా. దాంట్లో 7,00,000 కోట్ల రూపాయలు బాకీ చేసిండ్రు ఎవరు?
కేసీఆర్ కాదు కదా నీకు మంచిగా 7 లక్షలు బాకీ చేస్తే మనం మిత్తి కట్టాలి కదా. మనం ఈ ఊర్లలో సౌకర్యం దగ్గర తీసుకుంటే ఇంకెవరు తీసుకుంటే మిత్తి కట్టాలి, అసలు కట్టాలి. అది ఇట్లనే సర్కారు బ్యాంకులో తీసుకుంటే బ్యాంకు ఊరుకోడు కదా, తీసుకున్నప్పుడు ఇస్తారు. సర్కారు అని ఒక 2 రోజులు ఆగుతుంది, మిత్తి కట్టాలి కదా. ఆ మిత్తి మీదనే సగం పైసలు పోతున్నాయి. మనకు వచ్చే సగం పైసలు మిత్తి మీద అసలు మీద పోవటం వల్ల ఎంతైతే అనుకుంటున్నారో 100 మందికి ఇస్తాను అనుకుంటున్నారు, ఆయనకి ఇవ్వాలన్నది ఒక 70 మందికి ఇస్తున్నారు, ఇంకా 30 మందికి ఇంకా ఇస్తున్నారు. అందుకే రైతు మనకు భూములోకే మనకు లేకున్నా మన తమ్ముళ్ళకో చెల్లెకో ఊర్లలో భూములు ఉన్నాయి. 2 లక్షల రుణం మాఫ్ చేస్తా అన్నారు కదా. ఇవాళ పువ్వు గుర్తున్న రాష్ట్రాలు కానీ, మరి అదేవిధంగా వేరే పార్టీల్లో కానీ, మమతా బెనర్జీ రాష్ట్రం కానీ, ఏ రాష్ట్రంలో కూడా 2 లక్షల రూపాయలు మన స్వాతంత్రం వచ్చి ఎవ్వరు ఇయ్యలేదు రైతుకు. రేవంత్ ఏం చేసిండు? రేవంత్ రెడ్డి గారు సీఎం గారు 2 లక్షలు మన బాకీలన్నీ బాకీలు ముట్ట చెప్పాలి, ముట్ట చెప్తే ఆ రుణం మీద ఉండవద్దు, పాపం మా రైతులు మంచిగా ఉండాలని చెప్పేసి దాదాపు 27 లక్షల మంది రైతులు, 27 లక్షల మంది రైతులకు బాకీలందరికీ ముట్ట చెప్పిండు మొన్న 2 లక్షలు. అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు? ఈ బాకీలు ముట్ట చెప్తానని అన్నాడు, కానీ ముట్ట చెప్పలేదు. నీకు ఎకరానికి 5,000 రూపాయలు ఇచ్చిండు నెల పంటకు, 2 పంటలకు ఇచ్చిండు. దాంతో మన అన్నవాయి బ్యాంక్ వాయి కట్ట కట్ట 500 రూపాయలు తెచ్చుకునే సంతోషం, అబ్బా చేతికి వచ్చే కదా. అదే మన బాకీ ముట్ట అయిపోయి, ఇదేమో చేతికి వచ్చే. కనుక ఏ సర్కారు ఏం చేస్తలేదు, చేతికి పైసలు ఇస్తలేదు మనం అనుకుంటాం. చేతికి పైసలు ఇస్తే ఏం ఉంటాయా? సగం కళ్ళు పోతాయి, సగం దారిపోతాయి, మళ్ళీ సర్కారుకే వస్తాయి. మళ్ళీ బాకీ ముట్ట చెప్తే మన పిల్లల మీద బాకీ ఉండదు, మనకు బాకీ ఉండదు, మిత్తి ఉండదు, మంచి సంసారం మంచి అవుతుంది. కనుక కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసినా ఇందిరాగాంధీ అప్పటి నుంచి శాశ్వతంగా ఉండాలి, ఓట్ల కొరకు పని కాదు. మనం ఏం చేసినా గరీబోడికి చేసినా ఉన్నోడికి చేసినా కూడా మంచిగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు పనులు చేస్తున్నాడు. దానిలో భాగంగానే 500 రూపాయల సిలిండర్ ఇచ్చిండు. మిగతా పైసలు మనం 1400 రూపాయల సిలిండర్ ఉంటే మిగతా పైసలు ఎవరు కట్టాలి? సర్కారే మీ పేరు మీద కట్టాలి, బ్యాంకు మీ అకౌంట్ కట్టాలి. కనుక వచ్చిన వాళ్ళకు వచ్చినాయి, రాని వాళ్ళు మీరు కాగితాలు తీసుకొని వస్తారంటే ఓ నెల 2 నెలల లోపల అవి కూడా అందరికీ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. చెప్పిన కాడికి వెనుకపోయే పరిస్థితి లేదు. ఇప్పుడు ఓట్లు లేవు, రేపే ఇస్తామని చెప్పాం మేము, ఖచ్చితంగా ఇస్తాం మీరు. అదేవిధంగా బస్సు మరి 15 తారీఖు నుంచి సర్కారు 3వ తారీఖు వచ్చింది, 9 తారీఖు ప్రమాణం చేసిండ్రు, 15 తారీఖు నుంచి బస్సు మొదలుపెట్టిండు. బస్సు మొదలుపెట్టినా లేదా? మనము సిద్ధేశ్వర గుడికి అయినా, ఆరుమూరుకు అయినా, పిరికెట్కు అయినా ఇంతకుముందు పైసలు తీసుకొని పోతుంటాం కదా. ఇప్పుడు మనము ఆధార్ కార్డు తీసుకొని మరి కేటీఆర్ అంటుంటే అగో మీరు బస్సులనే టమాటా కోస్తున్నారు, బస్సులనే కూరగాయలు కోస్తున్నారు అంటే అంత ఇది మంచిది. బస్సులకు ఫ్రీ ఉంటే మీరు యాదగిరిగుట్ట పోవచ్చు, భద్రాచలం పోవచ్చు, మీరు సిద్ధేశ్వర గుడికి పోవచ్చు, ఎటన్నా పోవచ్చు. చేతుల పైసలు భర్త కొడుకో కొడుకో రాకుండా మనం పోవచ్చు. లగ్గాలైతే విపరీతంగా అవుతున్నాయి. లగ్గాలు కూడా అందరు గ్యాంగ్ గ్యాంగ్ పోతుంటారు ఇప్పుడు ఒకటే బస్సులో మొత్తం చుట్టాలు, అక్క బిడ్డలు, అన్న బిడ్డలు, మరదలు అందరూ పోతుంటారు ఒకసారి. దానివల్ల ఏంటి, ఇప్పటి వరకు దాదాపు మనకు మన జిల్లాలో తీసుకుంటే ఆ బస్సు ఒకటి తీసుకుంటే ఈరోజు మరి 53,000 ఉద్యోగాలు, కండక్టర్లు, పోలీస్ కానిస్టేబుళ్ళు, ఎక్సైజ్ కానిస్టేబుళ్ళు, డాక్టర్లు, గోదావరిఖని కానీ, శ్రీరాంపూర్ కానీ, నస్పూర్ కానీ, బెల్లంపల్లి కానీ, మరి రామగుండం కానీ సింగరేణి కార్మికులు ఉంటారు వాళ్ళ. అది కాకుండా గైడెడ్ మెడికల్ ఆఫీసర్లు మన నిజామాబాద్ దవాఖానలో మంది డాక్టర్లు ఎక్కువ చెప్పేసి 551 ఆర్డర్స్ ఇస్తున్నారు. అంటే దాదాపు 60,000 ఉద్యోగాలు ఇచ్చిండు. మన డిఎస్సి పెట్టిండు, డిఎస్సి పెట్టి 1100 మంది పిల్లలకు ఇచ్చిండు. అంటే ఈ సర్కార్ సంవత్సరం లోపలనే ఇన్ని చేసినాం. సిలిండర్ కానీ, మిగిలిపోయిన వాళ్ళకు రేషన్ కార్డులు కానీ, మిగిలిపోయిన వాళ్ళకు ఇంకా ఈరోజు మిగతా కార్యక్రమం ఒక సంవత్సరం అయిపోయింది. ప్రతి సంవత్సరం మనం బర్త్డే చేస్తాం మా అమ్మాయికి అబ్బాయికి. ఇంకా 4 సంవత్సరాలు ఈ సర్కారుకు ఉన్నది. అంటే మిగిలిపోయిన పనులు 5 సంవత్సరాల్లో చెప్పిన పనులు చేస్తేనే మళ్ళా ఓట్లు అడుగుతాం. మళ్ళా ఇంతకుముందు చెప్పి ఎలక్షన్ ముందని చెప్తుంది, ఓట్లు వేసిండ్రు, మీరు అయిపోయింది ఇక. మరి మనం ఓటు వేసిన వాళ్ళు ఏం తెచ్చిండ్రు? ఒక నాలుగు తీసిండ్రా కనీసం? ఇక్కడ మన గల్లీలో ఒకళ్ళు నాలుగు తీసిండ్రా? ఈ గుర్తోళ్ళు మీరు చేసిన గుర్తోళ్ళు మరి ఏమైనా తెచ్చిండ్రా మన పేరు కొరకు? తిరిగిండ్రా నీళ్ళలో? ఇక్కడ వేణు కానీ, మన మీ కార్పొరేటర్ కానీ, రత్నాకర్ కానీ, మన శివాజీ కానీ అందరూ కూడా మీ చుట్టూ తిరుగుతున్నారు. ఈరోజు పనులు అయినా కాకుండా మీ చుట్టూ తిరిగి అక్క ఏం కావాలని అడుగుతున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు ఎలక్షన్లు వస్తాము, అయోధ్య రాముడు మా జన్మభూమి అంటాము, రాముడు దేవుడు అంటాము, ఎక్కడో కలిపి అక్షంతలు పంపిస్తాము. అక్షంతలు వస్తాయా అక్కడి నుంచి అయోధ్య నుంచి మనకి ఇక్కడ? అది ఇక్కడ కలిపినా అక్కడ ఇచ్చిండ్రా? అంటే మనం ఆలోచించాలి. దేవుడు అందరినీ, మేము కూడా అందరం మొక్కమా? దేవుడు అందరు మొక్కుతాము, అందరి దేవుడే. కానీ దేవుణ్ణి ఓట్ల కొరకు ఎప్పుడు అడగం మనం. మనం చెప్పిన పనులతోటి ఈరోజు మనం పని అడుగుతాము, ఓటు అడుగుతాము. కనుక దయచేసి ఎవరు చెప్పిన మాట వినకుండా మన కడుపుకు ఎవరు తింటారు, మన సంసారం ఎవరు మంచిగా పనులు చేసినాము, ఇంకా పనులు చేయాలంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ సర్కార్కే ఉన్నది. కారు గుర్తు వాళ్ళకు లేదు, పువ్వు గుర్తు వాళ్ళకు లేదు, వాళ్ళ సర్కారు లేరు. దేశంలో ఉన్నారు. ఇప్పటిదాకా ఏం చేయాలి, ఇప్పుడు కూడా ఏం చేయాలి. కనుక దయచేసి రేపకుండా మిగిలిపోయిన పనులు చేసే బాధ్యత మాది. ఇంకా 4 సంవత్సరాలు ఉంటే చేసి చూపిస్తామని మనవి చేస్తూ ఈ సంవత్సరం కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఒక్క అమ్మకి అక్కకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దలందరూ చెప్పినట్టు సుదర్శన్ రెడ్డి సార్ గారు కానీ మరి వేణుగోపాల్ సార్ గారు చెప్పినట్టు మరి రాబోయే రోజుల్లో మంచి రోజులు వచ్చినాయి. ఈ సంవత్సరం అయింది ప్రభుత్వానికి, ఇంకా 4 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మీకు కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మరి స్థానికంగా మా సోదరుడు అవిన్ ఇక్కడే ఉన్నాడు. లాస్ట్ టైం కార్పొరేటర్ కంటెస్ట్ చేసిండు. దయచేసి మీ అందరు ఆశీర్వాదం ఉండాలి. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా మా దగ్గర తీసుకురండి, మేము అన్ని మీకు చేసి పెడతామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం. జై కాంగ్రెస్.